బజార్ హత్నూర్ మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో యోగా వల్ల మానసిక శారీరక ప్రశాంతత లభిస్తుందని స్కూల్ ప్రిన్సిపల్ రాజశేఖర్ అన్నారు. ప్రపంచ పదవ యోగా దినోత్సవం పురస్కరించుకుని శుక్రవారం స్కూల్ మైదానం నందు ఏర్పాటు చేసిన యోగా దినోత్సవ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రాజశేఖర్ మరియు తోటి ఉపాధ్యాయులు కలిసి యోగా నిర్వహించారు. మొదటగా యోగా శిక్షకులు అభిలాష్ మరియు ఉపాధ్యాయులు యోగాను తెలియజేస్తూ సూర్య నమస్కారాలు, ఆసనములు సిబ్బంది ద్వారా చేయించారు. ఈ సందర్భంగా యోగా భారత్ మానవాళికి పతాంజలి ప్రసాదించిన అద్భుత వరం యోగా విజ్ఞానం శరీరంపైనే కాదు మనసుపై పెట్టి సాధించడం యోగా లక్ష్యమని స్వామి వివేకానంద చెప్పినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మోడల్ స్కూల్ ప్రిన్సిపల్, తోటి సిబ్బంది, ఉపాధ్యాయులు, పిల్లలు పాల్గొన్నారు.
స్టాండ్. ఎవరైతే మ్యాట్ తెచ్చుకున్నారో మీ మ్యాట్లు అక్కడ వేసుకోండి. మీరు ఉన్న ప్లేస్లో కూర్చోండి. మీ లెఫ్ట్ లెగ్ ఏదైతే ఉందో రైట్ దాని పైన పెట్టుకొని, రైట్ లెగ్ లెఫ్ట్ తొడ పైన పెట్టుకోండి, పై పైన. మీకు ఫ్రీగా ఉంటుంది, మీరు ఇంకా చిన్నోళ్ళు కదా, కొంచెం పెయిన్ ఉండవచ్చు కానీ చాలా మంచిది పద్మాసనం అనేది. బ్లడ్ సర్క్యులేషన్ కావడానికి కోసం చాలా మంచి ఆసనం ఇది పద్మాసనం. మీరు పక్కలతోటి మాట్లాడడం మానేయండి ఫస్ట్. నేను చెప్పేది వినండి, అయిపోవాలి మొత్తానికి. మీ రెండు చేతులు మీ రెండు ముఖాల పైకి రావాలి. ఈ పొజిషన్, ముద్రా పొజిషన్, ఓ స్ట్రేట్ ఉండాలి కాబట్టి. ఇది ఎప్పుడు ఇంకా కిందికి ఉండదు, ఇలా ఉండాలి. ఇది ఉంది కదా జస్ట్ మీ ముఖాల పైన ఉండాలి కరెక్ట్గా.